జై Vasavi. Aryavysya Officials and Professionals Association avopa Narasaraopet యొక్క మెంబర్లు, దాతలు, వెల్విషర్లు, అలానే పుర ప్రముఖులు అందరికీ కూడా ధన్యవాదాలు. మేము మా కార్యక్రమంలో గోసేవ అనేటువంటి క- కార్యక్రమం ప్రతి నెల పద్దెనిమిది నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టి నిరంతరంగా మేము ఆ, చేస్తూ ఉన్నాము. ఇది పద్దెనిమిదో నెల గోసేవ. దీన్ని సహకరించినటువంటి దాతలందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ గోసేవతో పాటుగా మేము విద్యాసేవ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి రీసెంట్గా రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులకి విద్యార్థులకి పుస్తకాలు పంపిణీ ఏర్పాటు చేశాము. దీని పలకలు, బిస్కెట్లు, పుస్తకాలు అనేటువంటిది ఒక ఇరవై ఐదు స్కూల్స్లో మేము పంపిణీ కార్యక్రమం చేపట్టాము. ఆ విద్యాసేవ కార్యక్రమం భాగంగా State AVOPA, State Aryavysya Officials Professionals Association Guntur వారు స్కాలర్షిప్స్ ఇస్తూ ఉన్నారు. ఆ స్కాలర్షిప్స్కి అప్లై చేసుకునే వాళ్ళు అప్లికేషన్ ఫామ్ డిఫరెంట్ గ్రూపుల్లో ఉన్నాయి. దాన్ని కంప్లీట్ చేసి మా చేత సంతకాలు పెట్టించుకొని గుంటూరులో ఇచ్చినట్లయితే వారు సెలక్షన్ చే- చేసే విధంగా వారికి పదివేల రూపాయల నుంచి దాదాపు ఒక లక్ష రూపాయల దాకా కూడా డిఫరెంట్ కేటగిరీస్లో వాళ్ళు స్కాలర్షిప్స్ ఇస్తామన్నారు. కాబట్టి ఆ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇది ఇ- ఇదే కాకుండా మేము ప్రతి నెల కూడా పెన్షన్ కార్యక్రమానికి బీద ఆర్య వైశ్యులకి ఇస్తూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరికి మేము ప్రతి నెల కూడా పద్దెనిమిది నెలల నుంచి మేము పెన్షన్స్ అనేటువంటి ఇస్తున్నాము. వీళ్ళు కాకుండా ఇంకొక నలుగురు ఐదుగురికి కూడా ఊళ్ళో మేమే పర్సనల్గా వెళ్ళి వాళ్ళు రాని వాళ్ళకి పెన్షన్స్ అనేటువంటిది ఇస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ, గవర్నమెంట్ హాస్పిటల్లో ఇది కాకుండా ఆ, ఆరోగ్య సేవ కింద గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ, మేము ఈ రాగి జావ అనేటువంటిది గర్భిణీ స్త్రీలు, పిల్లలు, అదేవిధంగా అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా చేస్తూ ఉన్నాము.
గవర్నమెంట్ గవర్నమెంట్.
అది అలా కాకుండా వృద్ధా వృద్ధాశ్రమంలో కూడా మనము వాళ్ళకి ఆహార సదుపాయాలు కూడా కల్పిస్తున్నాము. రాబోయే కాలంలో హెల్త్ కార్డ్స్ అనేటువంటిది ఒకటి తీసుకురాబోతూ ఉన్నాము. అవి కూడా అందరూ ఉపయోగించుకోవాలని చెప్పని కోరుతూ ఉన్నాము. మాకు ఈ అవకాశం కల్పించినటువంటి మెంబర్లందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank
మధ్యలో కూడా వచ్చింది, బాగుంది, చాలా బాగుంది. జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై వాసవి మాతాకు, జై వాసవి మాతాకు. భవ్యమ్మ, you can take that grass also. పెట్టు, పెడతావా? నువ్వు పెడతావా? దయట. అరే అదే అరే అరే అన్న, ఇదిగో ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇటు చూడు, పెట్టు, కూర్చోడు. పెట్టు. అసలు వీడికి భయం లేదు. ఆ, ఏం కాదులే, ఏం కాదులే. Very good.
పట్టుకో. ఆ ఫోటో తీస్తాడు చూడు, అటు చూడు అంకుల్ చూడు. ఆ, అది. అంకుల్ చూడు. ఆ, బా బా, వెరీ గుడ్ రా. ఆ, అక్కడ చూడు అంకుల్ చూడు.
ఉమ్,
ఎందుకమ్మా ఇక్కడ ఆయకన్నా తర్వాత మళ్ళీ we can distribute afterwards.
నిలబడలేదు.
ఈ పది నెల పద్దెనిమిది వారాలు చేస్తున్నాము ఖలీలు
ఉమ్.
గోశాలను ఇది.
చూడండి ఒకసారి.
పెడతావా? పెట్టు, నువ్వే పెట్టు, పట్టుకో మరి. ఆ, పట్టుకో. అవి తొందర తొందర తినాలండి కాబట్టి.
నేను
ఇదిగో బనానా తీసుకో, బనానా తీసుకుని ఇవ్వు, తీసుకో తీసుకో అయ్యా.
అట్లా వస్తున్నా.
నథింగ్ తీసుకో, తీసుకో.
అందరినీ కొద్దిగా కవర్ చేయకు.
ఆ, తప్పకుండా.
ప్రతి ఒక్కళ్ళది ఈరోజు. రమేష్ ఉన్నాడా?
ఓకే ఓకే
మంచి రమేష్ మనం తీయక్కర్లేదు కదా. తర్వాత చెప్పు మాకు.
ఒకసారి అట్లా నించోండి. నువ్వురా, వస్తున్నా.
అదిగో అడిగి అంకుల్ చూడు. ఆ, ఆ. ఆ, పెట్టు. ఆ, అది చిన్నది చిన్నది పెట్టు. ఆ, రా. ఆ. అరే కొంచెం మొత్తం మీరా చాలా భవ్యమ్మా.
Huh?